Hello everyone, this is Dr. Sushma Sarilla, consultant homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic structure and function of the skin. ఈ structure and function of the skin తెలుసుకోవడం వల్ల ఒరిజినల్ గా ఎలా ఉంటుంది, eczema వచ్చే ముందు ఆర్ వచ్చిన తర్వాత, వచ్చేటప్పుడు ఎలాంటి చేంజెస్ బాడీలో జరుగుతాయి అనేది ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ కనుక మీకు చూసినట్టయితే స్కిన్ లో 3 లేయర్స్ ఉంటాయి. ఎపిడర్మిస్ లేయర్, డర్మిస్ లేయర్, ఇంకా hypodermis or the subcutaneous layer. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఈ ఎపిడర్మిస్ లేయర్ ఏదైతే ఉందో దీంట్లోనే మళ్ళీ ఒక 5 లేయర్స్ అనేవి ఉంటాయి. ఇక్కడ ఈ పిక్చర్ లో మీకు కనిపిస్తున్నట్టు ఇదంతా ఒక epidermis cross section. Cross section అంటే ఒక ముక్కను తీసి ఇట్లా ఇట్లా నిలువుగా కోయడం అనమాట. కోసి ఇలా చూడడం, దీన్ని క్రాస్ సెక్షన్ అని అంటారు. ఈ ఎపిడర్మిస్ లో ఇక్కడ మీకు కనిపించే పైన పార్ట్ ఏదైతే ఉందో దీన్ని స్ట్రాటమ్ కార్నియం అని అంటారు. ఈ స్ట్రాటమ్ కార్నియం డెడ్ సెల్స్ తో పేరుకుపోయి ఉంటుంది అనమాట. మనం స్క్రబ్బింగ్ కానీ లేదంటే ఏదైనా చేసినప్పుడు డెడ్ స్కిన్ సెల్స్ పోతాయి పోతాయి అని అంటాం కదా, అది స్ట్రాటమ్ కార్నియం లేయర్ అనమాట. సో ఈ స్ట్రాటమ్ కార్నియం లేయర్ లో ఏదైనా ప్రాబ్లం అయితే బయట ఉండే ఎన్వైరన్మెంట్ నుంచి మనకి ప్రొటెక్షన్ ఉండదు. సో దాని వల్ల మనకి eczema అనేది అరైజ్ అవుతుంది. సో ఎపిడర్మిస్ లోని స్ట్రాటమ్ కార్నియంలో ఇక్కడ ప్రాబ్లం అనేది మనం ఎగ్జిమాలో చూస్తాం. ఒకవేళ మీరు కనుక ఎగ్జిమాతో సఫర్ అవుతుంటే ఈ వీడియో చూసి మీకు ఖచ్చితంగా ఒక క్యూర్ కావాలి ఎగ్జిమాకి అని అనుకుంటే ట్రై కాంటాక్టింగ్ ఫిడికస్ హోమియోపతి. ఇక్కడ మనకి కన్సల్టేషన్ లో 2 టైప్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయి. ఫస్ట్ ఆప్షన్ ఏంటి అని అంటే ఆన్లైన్. నియరెస్ట్ ఫిడికస్ బ్రాంచ్ దగ్గర కనుక మీరు లేకపోతే మీరు ఆన్లైన్ లో మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్ ద్వారా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మీ దగ్గర ఉన్న ఇన్వెస్టిగేషన్స్ అంటే ఏదైతే ఎగ్జిమాకి సంబంధించిన ల్యాబ్ ఇన్వెస్టిగేషన్స్ ఉన్నాయో మాతో షేర్ చేసుకోవచ్చు. మేము ఇంకేమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మీతో చెప్తాం. After doctor consultation and investigations మీ దగ్గరికే మా మెడికేషన్స్ అనేది డోర్ డెలివరీ అవుతుంది. మీరు ఇండియాలో ఉంటే కనుక 3 to 4 business days పడుతుంది. యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days పడుతుంది. అది కాకుండా వరల్డ్లో ఇంకెక్కడ ఉన్నా 4 to 8 business days అనేది మీకు మెడిసిన్స్ హోమ్ డెలివరీ అవ్వడానికి టైం పడుతుంది. అలా కాకుండా మీరు ఒకవేళ దగ్గరలో ఉన్న ఫిడికస్ బ్రాంచ్ దగ్గర ఉంటే మీరు ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని డైరెక్ట్గా కలవచ్చు. మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయాలనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ పింగ్ చేయొచ్చు. మీరు కనుక ఇంకా మా గురించి తెలుసుకోవాలనుకుంటే www.fidicus.com ఒకసారి చెక్ చేయండి. మీరు ఒకవేళ ఎగ్జిమాతో సఫర్ అవుతుంటే క్యూర్ కావాలి అని అనుకుంటే ఫిడికస్ హోమియోపతియే ఎందుకు చూస్ చేసుకోవాలి? Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము 3 కంపల్సరీ పాటిస్తాం. మా దగ్గర ఆల్రెడీ ఉన్న eczema కేసెస్ చాలా హై సక్సెస్ రేట్, అంటే క్యూర్ పర్సెంటేజ్ చాలా ఎక్కువ compare to others. And also transparent treatment, అంటే మీ ప్రోగ్నోసిస్ ఏంటి, ఎలా ఉంది, మీ కండిషన్ ఏంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ పర్సనల్ కేర్, మీకున్న ఎలాంటి క్వశ్చన్స్ అయినా, ఎలాంటి భయాలైనా, మిత్స్ కానీ ఏవైనా మేము మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఫ్యాక్ట్స్ ఏంటి అనేది ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. So if you want to choose homeopathy, try Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.